హాయ్ అండి, welcome to my channel. Summer వచ్చేసింది, చాలా రోజులు అయిపోయింది కానీ ఇంకా మనమైతే సమ్మర్ స్పెషల్స్ ఏమీ రెడీ చేయలేదండి. ఇప్పుడైతే నేను ఒక రెసిపీతో అయితే వచ్చేసానండి. ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసుకోవచ్చండి. ఇది హాట్గా ఉన్నప్పుడు మనం స్వీట్లా తీసుకోవచ్చు, ఫ్రీజర్లో పెట్టుకుని తింటే కనుక ఐస్ క్రీమ్లో కూడా యూజ్ అవుతుందండి. దీనికోసం ఏం చేయాలంటే ఫస్ట్ నేను బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నానండి ఒక 3. వాటి యొక్క ఎడ్జెస్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలాగా ఏంటంటే బ్రౌన్ కలర్లో ఉన్నది మొత్తం కూడా కట్ చేసిన తర్వాత ఇలా మిక్సర్లో అయితే వేసుకున్న తర్వాత మెత్తని పౌడర్లో అయితే చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. హాట్గా ఉన్నప్పుడు స్వీట్లా చాలా టేస్టీగా ఉంది. అలాగే ఫ్రీజర్లో పెట్టి తీసిన తర్వాత ఐస్ క్రీమ్లో కూడా చాలా బాగుందండి. పిల్లలు రెండు విధాలుగా కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇలా పౌడర్లా చేసిన తర్వాత నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు వరకు స్టవ్ మీద అయితే మరిగిస్తున్నానండి. బాగా దగ్గర పడాలండి. హాఫ్ లీటర్ మిల్క్ కాస్త బాగా చిక్కపడాలి. బాగా మరిగి ఇలా పాలు మరుగుతున్నప్పుడే మనం ఇందులో కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి 4 స్పూన్ల వరకు ఉంటుందండి. హాఫ్ లీటర్ పాలకి 4 స్పూన్ల షుగర్ అయితే సరిపోతుంది. అలాగే ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయట్లేదండి. పిల్లల హెల్త్ పరంగా నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను, అది కూడా అట్రాక్టివ్గా కనిపించడం కోసమే. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, బాదం, అలాగే పిస్తా, ఈ మూడు కూడా యాడ్ చేసుకున్న తర్వాత నేను ముందుగా తయారు చేసుకున్న బ్రెడ్ పౌడర్ని అయితే ఇందులో వేసేసి ఒక్క 2 నిమిషాలకు దాన్ని ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కూల్ అయిన తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఫ్రీజర్లో పెట్టి తీస్తే కనుక చాలా బాగుంటుందండి ఐస్ క్రీము. మీరు వేడిగా తినాలనుకుంటే కనుక స్వీట్గా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే రెసిపీ అయితే ట్రై చేసి చూడండి, నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.